అనుమానం వస్తూ ఉంటుంది. అస్సలు అనుమానం అక్కర్లేదమ్మా. ఎవరైతే పెళ్లి కొడుకు అవుతాడో మంగళ స్నానం చేసి పసుపు పారాన్ని పెట్టి కళ్యాణ తిలకం పెట్టి బుగ్గల చుక్క పెడతామో ఆ పెళ్లి పిల్లవాడిలోకి దేవుడు ఆ మహావిష్ణువు ప్రవేశిస్తాడు. అమ్మాయిలోకి పెళ్లి కూతురు చేసినప్పటి నుంచి అమ్మవారు ప్రవేశిస్తుందట. అందుకనే పెళ్లి కళ వస్తుంది వాళ్ళు. మీరు కూడా ఇళ్లలో గమనించండి, ఇదే పెళ్లి కొడుకుని, మన ఇళ్లలో ఉన్న పెళ్లి కొడుకుని పెళ్లి వారం 10 రోజుల ముందు ఉన్నప్పుడు ఏదైనా పని చేయాలనుకోవడం, టవల్ ఇవ్వాలి, రేపు అత్తారింటికి వెళ్ళిన తర్వాత అప్పుడు తెలుస్తుంది నీకు అన్నాడు. అదే 2-3 రోజుల ముందు చూడండి, అమ్మాయి లేచి టవల్ తెస్తాడు, కూర్చోవే మేము తెస్తాం, మూతి మనమే తుడుస్తాం, కాఫీ తాగిస్తాం, టిఫిన్ తినిపిస్తాం. ఎందుకు?
నాగేజన్ ఫోన్ చేసిన.
మనము పెళ్లి కళ వచ్చి దేవుడు ప్రవేశిస్తాడు. అంతెందుకండి, పెళ్ళి అయిన తర్వాత 1 ఇయర్ ఈజీగా గుర్తుపడతాం, కొత్తగా పెళ్ళైంది కదండి, ఇలా కొత్తగా పెళ్ళైనట్టుందండి అని గుర్తుపట్టేస్తాం. ఎలా? ఓట్లు ఏమైనా వేసుకొని తిరుగుతారా? ఏమీ ఉండదు, వాళ్ళలో కళ ఉంటుంది. అది ఫేషియల్ వల్ల మేకప్ వల్ల రాదు, దేవుడు ప్రవేశించడం వల్ల వస్తుంది. అందుకని పెళ్లి పిల్లవాళ్ళ దేవుడు సాక్షాత్ విష్ణుమూర్తి ఉంటాడు కాబట్టి ఆ దేవదేవుడి కాళ్ళు కడిగినట్టుగా భావించి వాళ్ళ కూతురుని లక్ష్మీదేవిగా భావించి కన్యాదానం చేస్తారు. ఇది ఏ దేశంలోనూ లేదు భూమండలంలో, ఒక్క భారతదేశంలో సనాతన సాంప్రదాయంలో మానవుల పెళ్లి కూడా ఒక మహాయజ్ఞంగా చేయిస్తారు. అలాగా మనం సాక్షాత్ విష్ణుమూర్తి కాళ్ళే కడిగాం. అవి మామూలు కాళ్ళ, బ్రహ్మ కడిగిన పాదము. ఈ కాళ్ళు ఎవరు కడిగినారు? నిత్యము బ్రహ్మదేవుడు కడుగుతూ ఉంటాడు. అంతేనా? ఈ అఖండ భారతదేశాన్ని పరిపాలించిన పాదాలు గుర్తుపెట్టుకోండి. ఆ పాదాలు రెండు తెలుసు కదా. రాముడు వనవాసానికి వెళ్ళినప్పుడు ఆ భరతుణ్ణి పరిపాలించమంటే అన్నయ్య బ్రతికుండగా నేను ఆ సింహాసనం మీద కూర్చోను. ఇప్పుడున్న అన్నదమ్ముల అన్న సర్పంచ్ పదవి ఎప్పుడు పోతే బాగుండు, నేను వెళ్ళి కూర్చుందామని చూస్తుంటారు. ఇప్పుడున్న అన్నదమ్ములు అలా లేరండి, అప్పుడున్న అన్నదమ్ములు బాగున్నారు. అన్నయ్య అంటే తెలుసా అండి? అన్న అంటే ఆ అంటే అమ్మ, నా అంటే నాన్న, రెండు అన్నయ్యే. అన్నయ్య ఉన్నవాడంత అదృష్టం. అమ్మా నాన్న కలిసిన వాడు అన్న, అన్నలోని అమ్మ.